పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీరారెడ్డి తరపున కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి సిరికొండలో ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి తరపున కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి సిరికొండ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, రాష్ట్ర కిసాన్ సెల్ కోఆర్డినేటర్ రెడ్డి మధుసూదన్ రెడ్డి, మోత ఎంపీపీ ముప్పని ఆశ శ్రీకాంత్ రెడ్డి, మైనంపాటి గురువారారెడ్డి, నూకల మధుసూదన్ రెడ్డి, సామ వెంకటరెడ్డి, మందండి శివరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తలాడు పట్టుకోరమ్మా, ఏం కాదు నాదానా అందరు పోబెట్టేది. తీసుకోరి, తలాకు జెండా తీసుకోరి, తలాడు పట్టుకో, తలాడు పట్టుకోరి. జెండాలు మీ యూత్ ఏదిరా? జెండాలు ఇలా అలా పెడితే ఏమొస్తాయి? మీరు అల్లు ఉన్నారు ఎందుకు? మొత్తం మొత్తం తలా ఒకటి కట్ట కట్ట బయటికి గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్. మేడం వచ్చిన తర్వాత మన బోలంకిరెడ్డి గారి ఇంటి ముందు నుంచి డైరెక్ట్ గా మనం ఆంజనేయ స్వామి గుడి కాడికి పోదాం. ఆడ కొబ్బరికాయలు కొట్టిద్దాం. ఆ నుంచి కోఆపరేటివ్ బ్యాంక్ ఆ నుంచి మన ఈ ముదిరాజు వాడ నుంచి డైరెక్ట్ ఉప్పలమల్సర గారి విగ్రహం కాడ కాసేపు నిలబడి ఆ నుంచి మేడం రాయపడిపోతుంది, మనం ఎటు అది మన రూట్ మ్యాప్. మీకు మీరు మీరు అట్లా పోండి. ముందర ముందర నడిచేది మీరు, మీరు నడుస్తారు కాబట్టి మీరు ముందే నడుస్తారు. మన కొత్త రంగం వేడింది కానీ ఇటు తిరిగి బ్యాంక్ నుంచి సైజులో సైజులో మీరే వస్తారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీ నుంచి మన బీఆర్ఎస్ పార్టీలో మసూద్ రెడ్డి గారి ఆధ్వర్యం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. జై.
ఓకే. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
ఏది సరిపోయినట్టు ఆడున్నా ఇప్పుడు.
అదే ఎక్కట్లే కదా. ఏ వాళ్ళు నువ్వు మన ర్యాలీలు తీసే లేదు, గడప గడప తిరగాలి.
రా ఇక రా.
Thank you అమ్మా, మీరందరూ ఆ, మీరందరూ వేసారుగా. Thank you, thank you. మీరందరూ ఆశీర్వదించారు.
మేడం గారు, మిమ్మల్ని గెలిపించడం మా దేవుడి గారు ఆ గుడిని డెవలప్మెంట్ చేయాలి.
ఓం ధ్రువం దేవాయ ప్రణో ధ్రువం బృహస్పతే ధ్రువంతస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విషావర్తయంతి తస్మై దేవానాం అయం చ బ్రహ్మం చ అయం సుముహూర్తోऽస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాయాం నవానాం గ్రహాణాం అత్యంత అయం సుముహూర్తోऽస్తు. ఓం విశ్వనామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం త్రయో సంస్థానం సాంగర్యం ముహూర్తో.
తదేవ తారాబలక్ష్మీపదేంగస్మరామి యత్ర యోగీశ్వర కృష్ణోత్రవార్ధుతంత్రః సకల కళ్యాణ భాగ్య
మేడం కొద్దిగా ముందు పోండి మేడం. మేడం మేడం కొద్దిగా ముందు
నువ్వు అటు సంతోష్ మేడం మేడం
సంవత్సరే ఉత్తరాయణే ఉత్తర వైశాఖ మాస వాసరస్తాయాం సో అస్య శ్రీ శ్రీమాన్ గోత్రోద్భవస్య తిరుమల గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య ఉత్తకుమారి నామదేవస్య ధర్మపత్న్యా పద్మా పద్మావతి నామదేవస్య మమానుకూల సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుష్యాభిత్యర్థం ధర్మాది అర్థకామ్యాభిత్యర్థం రాజద్వారే రాజగృహే విద్యా ఉద్యోగ వ్యాపార సర్వదా సర్వకార్యేషు దివ్యప్రాప్త్యర్థం శ్రీ హనుమద్దేవతా హనుమద్దేవతా ప్రీత్యర్థం భక్తాన్య ప్రీత్యర్థం సీతారామచంద్ర అనుగ్రహకటాక్ష సిద్ధ్యర్థం శ్రీ భక్తాన్య పూజాంచి కరిష్యే. ఓం నమో రావణీమహే గాతురాయ గాతురసే స్వస్తిరస్మః స్వస్తిర్వాం దేవ్యః ఓర్తం చ గాతురేజం తన్నోऽస్తు తే ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్ర ప్రమాదో సర్వం యద్భూతం యద్భవిష్యం
కొద్దిగా అనుకున్నాము.
ఓం ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం భక్తాశ్రమాం అధ్యాయామి
వద్దులే, పండింది చాలు, పండింది చాలు. పండినప్పుడు ఏదో నీ మనసులో మంచి కోరిక కోరుకుందాం.
ఓం శాంతి శాంతి శాంతి.
మరి ఏం కోరిచ్చిండ్రు చేతికి? ఏదో ఉంది.
కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొట్టేది కొంచెం పక్కకు వస్తే మిగతా వాళ్ళు.
గుడి కమిటీ ఉందా? కమిటీ అర్జెంటుగా అర్జెంటుగా
అర్ధగలు అయితే బాగుంటారు.
అర్జెంటుగా వేస్తే ఎండోమెంట్లో.
షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోదాం.
అంతే అంతే. సార్, మీరు మీరు
thank you. నేను పోయొస్తా. బాగున్నా బాగున్నా. Thank you అందరూ. ఇంతసేపు నచ్చింది, thank you. వెళ్ళొస్తా, దయచేసి మంచిగా చూసుకోండి.
అక్కడ ఉన్నారు ఆడవాళ్ళు ఎక్కువ మంది. Madam madam
Thank you అమ్మా, thank you.
పక్క జరగవా, పక్క జరుగు.
ఇది ఎవరు నాకు పట్టించు. నమస్తే తల్లి, అందరూ నేను మీకోసం ఇంకెల్లప్పుడు పని చేస్తా. మనకి ఇండ్లు కూడా వస్తున్నాయి. మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకి ఇచ్చిండ్రు నా నియోజకవర్గానికి. మళ్ళీ ఎన్నికల కోడ్ కాగానే అన్ని సెట్ చేస్తా. అది చిన్న క్వార్టర్ అంటే ఇంకా దొరుకుతుందా? ఇప్పుడే చెప్తున్నా ఆలోచన, అది బంద్ చేయాలని. కేసీఆర్ క్వార్టర్ అంట కదా, ఏందో అది ఎట్లుంటది నాకు చూడాలి, అది ఏందో ఎంత ఉంటది అది?
Ninety M L.
అందరూ పాడైతుందంట కదా వాళ్ళతోని. బంద్ చేయాలి అది. కానీ నాకు చూడాలి అది ఎట్లుంటది. ఒకటి కొనిస్తారా? ఇప్పుడు కొనండి, నేను చూడాలి అది ఏందో. ఇప్పుడు లేదా తీసుకురండి, అది చూడాలి. నేను అందరు చెప్తున్నారు బంద్ చేయాలని. నూట ముప్పై ఒకటి నీకు బాగానే ధర ఎట్లా తెలుసు? సరే, అది బంద్ చేస్తాం. Thank you. ఇంకొకసారి మన ఎంపీ క్యాండిడేట్ కి ఓటేయాలమ్మా ఈసారి. మన ఎంపీ, మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే, మన మంత్రి, మన ముఖ్యమంత్రి, ఈ అన్ని నిధులు మనకు వస్తాయి. మీరు నిమ్మలంగా ఉంటే ఈ ఐదేళ్ళు ఇక నేను మొత్తం మీకు ఏమేం కావాలో చేసి పెడదాం. ఆ మందు అది ప్లాస్టిక్ లో దొరుకుతుంది అది. సరే, నాకు తెచ్చింది.
ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.